వాళ్ళ మాకు అందరికి సంబంధాలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానిలో కంఫర్ట్నెస్ ఉంటది దేనికోసం ప్రజల కోసం మనకి అవకాశం ఇస్తున్నాడు అనేటటువంటిది నాకు గ్రహించి నేను ఆ బలవద్ం చేశాను ఆ రోజున ఆగిపోతాను ఇంకా ఎందుకు మనం మంత్రి కూడా చేశాము ఇదివరకు చాలు కదా మనం మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్ళి మనం ఏదో మళ్ళీ మారామని చెప్పు అదేదో అనుకుంటా అప్పుడు పార్టీ ఇంకా అధికారంలో రానా బీజేపీ నేనుగా గట్టిగా ఫోర్స్ చేసి ఆవిడని లేదు ఉండాల్సిందే అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది అలా ప్రస్థానం ఎక్కడికక్కడికి అది నెట్టుకుంటా వస్తుంది ఇందాక మాట అన్నాడు కోట్లు వేయలేదు ఇక్కడ కానీ నిజంగా కనుక మీరు ఆ రోజు గెలిపించినట్లయితే ఆ పరిస్థితి ఇటీవల చెప్పండి అవగాయకునే తినేవాడి అవగాయత్తుకునే తిరిగేవాడిని కదా మరి ఎవరు చేశారు ఇది నిన్న కాదు కొంత చేశాడు నా మంచి కోల్ చేశాడు నువ్వు నా వ్యక్తిత్వాన్ని ఎప్పించి దాన్ని నిలబెట్టడానికి భగవంతు నా అనగమని నిలబడి ఇంకోటి చెప్తా ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయి ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు రెండు నెలలకి ఓడిపోయిన తర్వాత కానీ ఉన్నతో సాధ్యం కాలేదు సాధ్యం కాలేదు అది కూడా భగవంతుడు చెప్పాలని నేను చెప్పను చెప్పగంతుడు వద్దు నువ్వు కారు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే తాతి అడుగు తిప్పమన్నాడు అబ్బాయి ఎటు హైదరాబాద్ ఉండేది లేదు ఎల్సి లేదు మంత్రి లేదు పొద్దున మన కండిషన్స్ లో మనం ఉండేటటువంటి పద్ధతి